ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల మనం చూసినట్టయితే గనక దిగదుడుపుతారు కదా!
హ్మ్.
దిష్టి తీసి పడేస్తుంటారు.
అవును.
ఆ దిష్టి తీసి పడేసినవి 4 రోడ్లు, 3 రోడ్లు కలిసిన ప్లేస్‌లో వేసేయమని చెప్తారు.
ఆ! అవును.
నిమ్మకాయలు, ఎండుమిర్చి ఇంకా ఏదేదో పెడతా ఉంటారు.
ఆ! <chuckles> అవునవును.
అవి తీసి అలా పడేస్తారు కదా!
ఆ!
3 రోడ్ల మధ్యలో.
ఆ! ఆ!
అవి దాటి మనం వెళ్ళిపోతుంటాం.
అవును.
అసలు ఆ 3 రోడ్ల మధ్యలోనే ఎందుకేస్తారు?
హ్మ్.
అవి దాటిన వాళ్ళకి ఎలాంటి ఫలితాలుంటాయి?
ఎందుకంటే తల్లి, మనకి ముఖ్యంగా చూసుకుంటే, ఈ అమావాస్య రోజు, పౌర్ణమి రోజు జనాలకు ఒక రకమైన ఆలోచన ఏందంటే, మా మీద ఉన్న చెడు గ్రహాలన్నీ ఎళ్ళిపోతాయి ఇవి తిప్పుకుంటే.
హ్మ్. హ్మ్.
అసలు దీని అర్థం ఏందంటే, వెంట్రుకలల్లో గానీ, గోర్లల్లో గానీ, గుడ్డులో గానీ జీవం ఉంటది.
హ్మ్.
జీవం. ఆ జీవం మనం మించి దిగదుడుచుకున్నప్పుడు ఏమైద్దంటే, ఆ జీవి ఇంకొక జీవిని, చెడు జీవిని ఆకర్షించుకుంటదది.
చెడు జీవిని.
చెడు జీవి. మన ఒంట్లో ఉన్న నెగెటివ్ ఎనర్జీ అది కూడా జీవి లాంటిదే.
హ్మ్.
దాన్ని లాక్కొని బయట వేయటం వల్ల వారికి మంచి జరుగుద్దని అనుకుంటారు. కానీ కొంతవరకు మంచి జరుగుద్ది. కానీ దాన్ని మూడు దారులు కాడ వేయటం అనేది తప్పు.
హ్మ్.
ఎందుకంటే నీలో ఉన్న చెడు అనేది వెళ్ళిపోద్ది దాంతోనే 100% వెళ్ళిపోద్ది.
అంటే వెయ్యకూడదా 3 దారుల మధ్యలో?
వేయకూడదు.
ఆ!
అది తప్పది.
ఆ!
మూడు దారుల కాడ వేయకూడదు.
మరెక్కడేయాలి దిష్టి తీసిన దాన్ని?
దాన్ని ఎక్కడనక్కడ నీళ్ళలో వేసుకోవాలి. లేదంటే జనసంచారం లేని ప్రదేశంలో వేసుకోవాలి తప్ప, మూడు దారుల కాడ పెట్టినప్పుడు ఏమైద్దంటే తల్లి, ఎప్పుడైతే మనం మూడు దారుల కాడ పెడతామో, మూడు దారుల కాడ పెట్టినప్పుడు మొదటి వ్యక్తికి, రెండో వ్యక్తికి, మూడో వ్యక్తికి ముగ్గురికి ప్రమాదం.
హ్మ్.
అంటే వీళ్ళ మీద ఉన్న కర్మ వాళ్ళ మీదకి వెళ్ళిపోద్ది. ముగ్గురు వరకే.